తారీఖు ఏప్రిల్ వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ అందరి తాలూకు ఆశీస్సులతో, ఆశీర్వాదాలతో మరి జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సంగతి మనం చూశారు. ఎక్కడా మన పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు. అర్హులైతే చాలా అర్హులైన ప్రతి వారు కూడా అందించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేయాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పారు, ఏం చేశారో ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, ఏం చేశారనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఒక్కసారి బుద్ధి తెచ్చుకుంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నారో తెలుసమ్మా, డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తారంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన డ్వాక్రా రుణాలు మాఫీ అవుతుందని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ కాదు, లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత పదివేలని ఒకసారి అన్నారు. ఆ పదివేలు కూడా ఒకసారి ఏమన్నా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి డ్వాక్రా మహిళలకు ఇచ్చిన మాట తప్పారో లేదో ఒకసారి ఆలోచన చేయాలి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు పాదయాత్రలో చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెలు కలిసినప్పుడు ఆయన కూడా మాట ఇచ్చారు. ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షలు సరే డ్వాక్రా తాలూకు రుణాలన్నీ కూడా నేను ముఖ్యమంత్రి అయిన రెండో ఏడాది నుంచి నాలుగు విడతలుగా మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటికే మూడు విడతలుగా మాఫీ చేశారు. నాలుగో విడత కూడా మొన్ననే పంటే దఫదఫాలుగా మొత్తం అయ్యి కూడా ఎన్నికల ముందు క్లియర్ అవుతాయని చెప్పి సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేశారు. రోజు తెలుగుదేశం పార్టీలు ఏమన్నారంటే వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారంటే పాపం చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రైతుల యొక్క రుణాలు మాఫీ అవుతాయని చెప్పి ఆశపడి ఓట్లేస్తే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రుణాలను కూడా మాఫీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ముందు వ్యవసాయ రుణాలు అన్నారు, తర్వాత వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు అంటారు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు లోన్ తీసుకుంటే అందరికేమో నేను ఒకరికే ఇస్తా అన్నాడు. ఆ ఒకరు కూడా రెండు లక్షలు మూడు లక్షలు నేను తీసుకుంటే మాఫీ చేయను.